కోనసీమ జిల్లా పేరును డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాగా మారుస్తూ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంపై ఆగ్రహావేశాలు వ్యక్తమవుతున్నాయి. పేరు మార్పును నిరసిస్తూ అయినవిల్లి మండలం శానపల్లి లంక గ్రామానికి చెందిన కొందరు ఆకస్మికంగా ఆందోళన చేశారు. మరోవైపు అమలాపురం రూరల్ మండలం బండారులంక గ్రామంలోని వివిధ సామాజిక వర్గాలకు చెందిన ప్రజలు అమలాపురం అంబాజీపేట రహదారిపై రాస్తారోకో చేశారు. అక్కడి నుంచి యువకులు భారీ సంఖ్యలో ప్రదర్శనగా అమలాపురం ఆర్టీసీ కాంప్లెక్స్ గడియార స్తంభం సెంటర్ నల్లవంతెన మీదుగా కలెక్టరేట్ కు చేరుకున్నారు. భారీ పోలీసు బందోబస్తు నడుమ ధర్నా చేశారు. పేరు మార్చకుండా కోనసీమ జిల్లాగానే కొనసాగించాలని అధికారులకు వినతి పత్రాలు అందజేశారు.
అసలు కోనసీమ అంటే ఒక చారిత్రక నేపథ్యం అండి. రెండు గోదావరి పాయల మధ్యలో ఏర్పడిన భౌగోళిక స్వరూపం. మిగతా ప్రాంతాలకు పేర్లు మార్చుకునే అవకాశం ఉన్నా కానీ కోనసీమ అన్నది ఒక భౌగోళిక వైశిష్ట్యం కలిగింది. ఈ ప్రాంతానికి ఆ కోనసీమ పేరు మార్చాలనుకోవడం ఈ ప్రాంతానికి చేసే అన్యాయం అవుతుంది. మేము పుట్టిన గడ్డ, తాగిన నీరు, పెరిగిన నేల, పీల్చిన గాలి యొక్క రుణం తీర్చుకోవడం సార్ కోనసీమ పేరు పెట్టడం అంటే. అంతేకాదు, ఇది ఒక గ్లోబల్ స్టేటస్ మాకు. ప్రపంచంలో ఎక్కడున్నా కూడా మేము కోనసీమ వాసులు అని చెప్పుకుంటాం. పైగా ఈ ప్రాంతంపై హక్కులు కేవలం మనుషులకు మాత్రమే కాదు, పశువులకి, పక్షులకి, గ్రామ దేవతలకి, ఉత్సవాలకి అన్నిటికీ ఉన్నాయి. మనకి సంక్రాంతి వస్తే కోనసీమ గుర్తొస్తుంది ప్రపంచంలో ఎక్కడున్నా కూడా. అలా మాకు మమతానురాగాలతో ముడిపడిపోయింది కోనసీమ. తుచ్చ రాజకీయాల కోసం, ఒక వర్గం ఓట్ల కోసం ప్రభుత్వం ఇలాగా అస్తమాను కోనసీమ పేరుని మార్చే ఇలాంటి చర్యలు మానుకోవాలి. ఈ చర్య వెంటనే కానీ వెనక్కి తీసుకోపోతే మేము కోనసీమ జేఏసీ తరపున ఈ ఉద్యమాన్ని తారాస్థాయికి తీసుకెళ్తామని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ హెచ్చరిస్తూ ఉన్నాం.
హెచ్చరిస్తున్నాం.
మరొక్కసారి చెప్తూ ఉన్నాం, కోనసీమ కోనసీమగానే ఉండాలి. ఇది మా ప్రాంతం, మా నుడి, మేము పీల్చిన గాలి, అలాగే మేము పెరిగిన గడ్డ రుణం తీర్చుకునే అవకాశం. ఈ కోనసీమ పేరు మారిస్తే మాత్రం ఊరుకునే ప్రసక్తే ఉండదని
ప్రసక్తే లేదు, విప్లవాలకు దారి తీస్తుంది.
చెప్తున్నాను.
జై.